యొక్క వినబడే స్వరం ఏంటంటే కనుక, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఈయన నా ప్రియ కుమారుడు. ఎవరు పలుకుతున్నాడు అన్నమాట? తండ్రి అయినా దేవుడు పలుకుతున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఒక పావురం ఎక్కడొచ్చి వాలింది? భుజమును వచ్చి వాలింది. బాప్తిసం తీసుకున్నది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కనబడుతున్నాడు, పావురం రూపంలో పరిశుద్ధాత్ముడు కనబడుతున్నాడు. అదే రకంగా పరలోకము నుంచి తండ్రి అయిన దేవుడు మాట్లాడేది చూస్తున్నాం. ఇక్కడ ఎంతమంది కనబడతారు? ముగ్గురు. ఫస్ట్ ఏమో తండ్రి కనబడుతున్నాడు, రెండోదేమో పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో కనబడుతున్నాడు, మూడవదేమో ఈయన బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు వారు మోకరించినట్లు మనము చూస్తున్నాం. ఇప్పుడు తండ్రి ఏమని చెప్తున్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.